Two, three. అబ్బాయిలు మీరు అరవడం ఏంటో కానీ మా ఆడవాళ్ళు అంటే మా మగవాళ్ళు మాత్రం నిజంగా ఎంత ఎనర్జెటిక్గా అరుస్తున్నారంటే అబ్బా చాలా హుషారుగా వెయిట్ చేస్తున్నారండి. కాళ్ళు నొప్పులు వస్తున్నాయి కదా, అయినా అదంతా మర్చిపోయాం. ఎందుకంటే మనకు ఇష్టమైన వాళ్ళని చూడటం కోసం వెయిట్ చేయడంలో ఆ కిక్కే వేరబ్బా కదా. సూపర్. మరి చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు మరి మన అనసూయ భరద్వాజ్ గారి కోసం. మరి ఈరోజు ఎంతో గ్రాండ్ గా చాలా చక్కటి ఫ్యామిలీ మొత్తానికి ఇష్టమయ్యే కలెక్షన్స్ తో, ట్రెండ్కు తగ్గట్టైనటువంటి కలెక్షన్స్ తో ఎంతో గ్రాండ్ ఓపెనింగ్ మన మగువ ఫ్యాషన్ మాల్. మరి ఈరోజు ఈ మగువ ఫ్యాషన్ మాల్ ఓపెనింగ్ కి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున స్వాగత సుమాంజలి and thank you so much అండి. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు. మరి అనసూయ గారు కూడా అతి దగ్గరలో ఉన్నారండి. సో ఇంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్న మీ అందరికీ మరొక్కసారి thank you so much. And ఈరోజు మనందరినీ ఎంతో సంతోషింపబరచడానికి మన మగువ ఫ్యాషన్ మాల్ యాజమాన్యం గోకుల్ రవి గారు ఒక చిన్న గోకుల్ మెన్స్ షాప్తో స్టార్ట్ చేసి దాదాపుగా నలభై సంవత్సరాలుగా ఎనలేని సేవలు అందిస్తూ అందరికీ ఫ్రెండ్లీ బడ్జెట్తో మరి కలెక్షన్స్ ఇస్తూ చక్కటి వస్త్రాలను అందిస్తూ ముఖ్యంగా మగవాళ్ళకి ఎంతో ఫ్రెండ్లీ బడ్జెట్తో శారీస్ అందిస్తూ ఇప్పటి వరకు ఎంతో సక్సెస్ఫుల్గా రన్ చేసి ఈరోజు కొత్త పేరు మగువ ఫ్యాషన్ మాల్తో స్టార్ట్ చేసి ఇంత చక్కటి షాపింగ్ని ఇక్కడ మన అనంతపురంలో మనకు అనుగుణంగా మన బడ్జెట్కి అనుగుణంగా ఎంతో super collections, friendly budget, the best క్వాలిటీతో అందిస్తున్నారు మన మగువ ఫ్యాషన్ మాల్ యాజమాన్యం, ముఖ్యంగా గోకుల్ రవి గారు. వారికి మరొకసారి thank you. ఇంకా లేట్ చేయించమండి, వెయిట్ చేయించాం, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయింది. ఎందుకంటే మన పోలీస్ శాఖ వారు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి అక్కడ కొంచెం డిలే చేస్తున్నారు. అక్కడ అంటే మీన్ ఆ ట్రాఫిక్ క్లియర్ చేయడం కొంచెం లేట్ అవుతుంది. సో కాబట్టి ఎవరు కూడా విసుక్కోవద్దండి. కమాన్ వచ్చేసారు, ఇంకా లేట్ లేదు. Come on please count and start. One two three count down start అయింది. మేడం గారు విచ్చేయనున్నారు. ఎంతో సేపటి నుంచి ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి మన అనసూయ విచ్చేయనున్నారు. మగువ shopping mall opening. Thank you, thank you so much everyone.